నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. కోడిగుడ్డు పచ్చసొన ఇది తింటే షుగర్ వస్తుందా? కోడిగుడ్డు పచ్చసొన తింటే షుగరు వ్యాధి రాదు, డయాబెటీస్ మధుమేహ వ్యాధి రాదు, దానివల్ల రాదు. మరి షుగర్ ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు కోడిగుడ్డు లోపల ఉండే పచ్చసొన తినచ్చా? కోడిగుడ్డులో ఉండే పచ్చసొన షుగర్ ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఒక కోడిగుడ్డు పచ్చసొన తినటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. అయితే వైద్యశాస్త్ర పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే, కోడిగుడ్డుని ఉడకబెట్టుకుని ఆ విధంగా తినటం ద్వారా పోషక విలువలు సమృద్ధిగా శరీరానికి లభిస్తాయి అని చెప్పారు. కోడిగుడ్డుని ఉడకబెట్టకుండా దాన్ని రోస్ట్ చేయటము, ఫ్రై చేయటము, లేదా ఆమ్లెట్ వేయటము, బుల్సయి ఈ విధంగా చేయటం వల్ల కొన్ని పోషక విలువలు తగ్గుతాయి. కనుక సంపూర్ణమైన మనకు దాని నుంచి మనకు అన్నీ లభించాలి అంటే ఉడకబెట్టుకున్న గుడ్డు మంచిది. ఇంకా కొంతమంది పచ్చి గుడ్డు తినాలా, పచ్చి గుడ్డు పాలల్లో కలుపుకుని తాగాలా అని. పచ్చిగుడ్డు తాగితే వికారం ఉండొచ్చు, వాంతి రావచ్చు. దీని మీద కొన్ని వైద్య పరిశోధనలు జరిగినాయి. పచ్చిగుడ్డు, ఉడకబెట్టిన గుడ్డు. ఉడకబెట్టడం వల్ల ఏమైనా పోషక విలువలు నశిస్తాయా? పచ్చిగుడ్డు వల్ల ఏమైనా మెరుగైన ఫలితాలు ఇస్తాయంటే పచ్చిగుడ్డుకి ఉడకబెట్టిన గుడ్డుకి ఫలితాలు సమానంగా ఉన్నాయి. కనుక పచ్చిగుడ్డు పాలల్లో కలుపుకుని పచ్చి సొన తాగవలసిన అవసరము లేదు. ఈ గుడ్డుతో పాటు ఉప్పు తీసుకోకూడదు. షుగర్ ఉన్నవాళ్ళు ఉప్పు వినియోగం మంచిది కాదు. ఆమ్లెట్ అంటే ఉప్పేస్తారు, మరి బుల్సై అంటే ఉప్పేస్తారు, మరి పొరుటు అంటే ఉప్పేస్తారు, ఎగ్ ఫ్రై చేస్తే మళ్ళీ ఉప్పేస్తారు. ఉప్పు లేకుండా కేవలం ఉడకబెట్టింది మాత్రం తీసుకోవటం మంచిది. కోడిగుడ్డు ఉడకబెట్టి దాంతోపాటు సాలడ్, వెజిటబుల్ సాలడ్, కీరా దోసకాయ, క్యారెట్, టమోటా, ఉల్లిపాయ, వాటి మీద కొద్దిగా మిరియాల పొడి, నిమ్మరసం పిండుకుని కోడిగుడ్డుతో తీసుకోవటం అనేది మంచిది. కోడిగుడ్డుతో పాటు, ఉడకబెట్టిన కోడిగుడ్డుతో పాటు పుట్టగొడుగులు కూడా ఆరోగ్యానికి మంచిదని చెప్పి వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. కనుక గుడ్డుని నూనెతో కలిపి ఆమ్లెట్ వేయటం వల్ల కొన్ని పోషక విలువలు తగ్గుతున్నాయని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. కోడిగుడ్డులో మాంసకృత్తులు ఉన్నాయి, కొవ్వు పదార్థాలు ఉన్నాయి, దీంట్లో కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. చాలామందికి అనుమానం ఏంటంటే కోడిగుడ్డు పచ్చసొన తింటే బరువు పెరుగుతామా అని. కోడిగుడ్డు పచ్చసొన తినటం వల్ల బరువు పెరగరు, ఎట్టి పరిస్థితుల్లో పెరగరు. పైగా స్థూలకాయము భారీకాయము ఉన్నవాళ్ళు కోడిగుడ్డు తినటం వల్ల, కోడిగుడ్డు పచ్చసొన వల్ల బరువు తగ్గుతున్నారు. దీంట్లో నాణ్యమైన మాంసకృతులు అందుబాటులో ఉన్నాయి. పిల్లలు బాగా ఎత్తు పెరుగుతారు, కండపుష్టి ఉంటుంది. మాంసకృత్తులు తీసుకోవటం వల్ల పిల్లల యొక్క మేధో సంపత్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీంట్లో ఖనిజ లవణాలు, విలువైన ఖనిజ లవణాలు ఉన్నాయి కోడిగుడ్డు పచ్చసొనలో. Calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc ఇన్ని ఉన్నాయి. ఇది కోడిగుడ్డు తినగానే ఆకలి తగ్గుతుంది, ఇంకా పదే పదే తినాలనే కోరిక ఉండదు, పొట్ట నిండిన భావం వస్తుంది, అందువల్ల బరువు తగ్గుతారు. జీర్ణ ప్రక్రియ సాఫీగా జరుగుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచే గుణం ఉంది ఈ పచ్చసొనకి. బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి వ్యాధులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి కూడా శరీరంలో ప్రవేశించకుండా కాపాడే శక్తి ఉంది కోడిగుడ్డు పచ్చసొనకి. దీంట్లో పొటాషియం ఉంటుంది. ఆ పొటాషియం వల్ల బీపీ, రక్తపోటు ఉన్న వాళ్ళకి మందులతో పాటు ఈ పచ్చసొన బీపీని చక్కగా నియంత్రిస్తుంది. దీంట్లో ఉండే బీటా కెరోటిన్లు, విటమిన్ ఏ ప్రభావం వల్ల కంటి చూపు మెరుగుపడి వృద్ధాప్యంలో వచ్చే శుక్లాలను రాకుండా నివారించే గుణం ఉంది. ఈ కోడిగుడ్డు పచ్చసొన తినే వాళ్ళకి షుగర్ రాదు. పైగా డయాబెటిస్, మధుమేహ వ్యాధి, 45 సంవత్సరాల తర్వాత వచ్చే టైప్ 2 డయాబెటిస్ కూడా ఈ కోడిగుడ్డు పచ్చసొన తినే వాళ్ళకి వచ్చే గుణం తక్కువ ఉందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. దీంట్లో కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, మరి ఏమన్నా రక్తంలో కొవ్వు శాతం పెరిగిపోతుందా అని అనుమానం. కొవ్వు ఏమీ పెరగదు. దీంట్లో ఉండే కొలెస్ట్రాల్ శరీరానికి మేలు చేస్తుంది. ఆ కొలెస్ట్రాలు శరీరములో ఉండే జీవరసాయన ప్రక్రియలను క్రమబద్ధీకరించి మెదడు, వెన్నుపాము, నరాలు బాగా పనిచేసేలా చేస్తుంది.
కోడిగుడ్డు లోపల ఉండే పచ్చసొన రకాల రంగులు మారుతూ ఉంటాయి. లేత పసుపు ఉంటుంది, ముదురు పసుపు ఉంటుంది, ఆరెంజ్ కలర్ ఉంటుంది. ఏది మంచిది అంటే లేత పసుపు కంటే ముదురు పసుపు మెరుగు, ముదురు పసుపు కంటే ఆరెంజ్ కలర్లో ఉంటే దాంట్లో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. మీరు ఉడకబెట్టిన గుడ్డు కొయ్యగానే పసుపు బాగా ముదిరిపోయి పసుపు ఉంటే దాంట్లో పోషక విలువలు ఎక్కువ. ఇక ఏకంగా ఆరెంజ్ కలర్లో ఉంటుంటే బ్రహ్మాండం. గుడ్లలో పైన పెంకు రంగు, కొన్నేమో తెల్లగా ఉంటాయి, కొన్నేమో గోధుమ రంగులో ఉంటాయి. ఇవాళ గోధుమ రంగు పెంకు ఉన్నదాన్ని కొనాలంటే రెట్టింపు రేటు ఉంటా ఉంది. తెల్లదేమో 5 రూపాయలు అయితే ఈ గోధుమ పెంకు ఉన్నది 10 రూపాయలు ఉంటుంది. ఏమన్నా పోషక విలువల్లో తేడా ఉందంటే ఏమీ లేదు. అది తెల్లది, ఇది గోధుమ రంగు. గోధుమ రంగు పెంకు ఉన్నంత మాత్రాన ఖనిజ లవణాలు, పోషక విలువలు ఏమీ దాంట్లో ఎక్కువ లేవు. మరి నాటుగుడ్డు తినమంటారా, పౌల్ట్రీ ఫారం గుడ్డు తినమంటారా అంటే నాటుగుడ్డు తిన్నా పౌల్ట్రీ ఫారం గుడ్డు తిన్నా రెండిట్లో ఏ మాత్రము తేడా లేదు. అక్కడ నాటుకోడి ఇంట్లో తిరిగి ఆ పురుగులు ఆకుకూరలు అవి తింటూ ఉంటుంది. పౌల్ట్రీ ఫారంలో పౌల్ట్రీకి వేసే మేత ఉంటుంది, దానా ఉంటుంది, మొక్కజొన్న ప్రధానంగా ఉంటుంది దాంట్లో. కనుక దీంట్లో ఏం పెద్ద తేడా ఏముండదు. నాటుగుడ్డు అయినా మంచిదే, మరి పౌల్ట్రీ గుడ్డు అయినా. నాటుగుడ్లు వాళ్ళు ఎక్కడ దొరకటం లేదు, అందుకని పౌల్ట్రీ గుడ్లు తినటం మంచిదే. కనుక చాలామంది కోడిగుడ్డు అనగానే తెల్లగుడ్డు తినేసి, తెల్ల సొన తినేసి పసుపు పారేస్తారు. పిల్లలు కూడా, పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు అందరూ కూడా పసుపు పారవేయవలసిన అవసరం లేదు. గుడ్డులో పచ్చ సొన కూడా తినచ్చు. గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, స్థూలకాయం ఉన్నవాళ్ళు అందరూ కూడా పచ్చ సొన కూడా తినచ్చు. పచ్చ సొన వల్ల బరువు పెరగరు. పచ్చ సొన వల్ల రక్తములో కొవ్వు శాతము పెరగదు. ఈ పచ్చ సొన తినటం వల్ల గుండె జబ్బులు రావు. పచ్చ సొన తినటం వల్ల చెడు cholesterol, LDL cholesterol, bad cholesterol, అలాగే ట్రైగ్లిజరైడ్ పెరగదు. కనుక పచ్చ సొన మనకు హాని చేస్తుందనేది కేవలం అపోహ మాత్రమే. ఈ అపోహను తొలగించి తప్పకుండా పచ్చ సొన కూడా తినండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. షుగర్ ఉన్నవాళ్ళు నిర్భయంగా నిశ్చింతగా రోజు ఒక కోడిగుడ్డు పచ్చ సొనతో కలిపి తినవచ్చు. కోడిగుడ్డు పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ తినవచ్చు. ఉడకబెట్టుకున్న గుడ్డు తినండి.
దాంట్లో ఉప్పు, కారము, నూనె ఏమీ లేకుండా తింటే అది ఆరోగ్యానికి శ్రేయస్కరము, శ్రేష్టము.